పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు చెంచు కాలనీ లో దారుణం బ్లేడ్తో భార్య గొంతు కోసిన భర్త భార్య మంగమ్మపై అనుమానంతో గొంతు కోసిన భర్త చర్ల శ్రీనివాస్ పరిస్థితి విషమం సత్తెనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు.
కాదు సార్, మొదటి పెళ్ళమ్మ కొంచెం గొడవ వచ్చి ఆయన అలా చేశారు సార్. మా వదిన తాగిద్ది, మన్నా తాగుతాడు. మరి ఇంకొక ఆయన్ని మా వదిన నమ్ముకొని డబ్బులన్నీ డ్వాక్రా డబ్బులు కానీ ఏమైనా కానీ అన్నీ ఆయనకి దాటేస్తుంది సార్. అందువల్ల మా అన్నగాడు బాగా గమనించి ఫోన్ రికార్డ్ చేసి ఫోన్ రికార్డు పెట్టారు సార్. రికార్డు పెడితే వాళ్ళిద్దరు మాట్లాడుకునే కాబట్టి రికార్డులో పడ్డారు. రికార్డులో పడితే మా అన్నకి బాగా ఆలోచించి చంపేద్దామని చంపైపోయి గొంతు కోసారు సార్. అది విషయం.